నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం రేషన్ షాపుల ద్వారా, రేషన్ కార్డుల ద్వారా చాలా మంది కువైటీ ప్రజలకు, ఎవరైతే తక్కువ ఆదాయం కలిగిన కువైటీ ప్రజలకు ఆహార పదార్థాలు మరియు ఇతర వస్తువులు అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులకు కూడా కువైట్ ప్రభుత్వం సబ్సిడీ ధరలతో రేషన్ వస్తువులు, ఆహార పదార్థాలు ఇస్తూ ఉంది. అలాగే వివరాలేకి వెళితే 120 కంటే ఎక్కువ ప్రాథమిక ఆహార పదార్థాలు కలిగి ఉన్న అత్యధిక ఆహార సరఫరాలను అందించే దేశాలలో కువైట్ ఒకటిగా నిలిచిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ రేషన్ కార్డు నుంచి ప్రయోజనం పొందే కువైట్ పౌరులకు మరియు వారికి పోషక ఆహార అవసరాలను తీర్చడంలో సహాయపడడానికి తక్కువ ధరకు విక్రయించబడే ప్రాథమిక ఆహార పదార్థాలు ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న కువైట్ ప్రభుత్వం ఎక్కువ ధరలైనా సరే ఆహార పదార్థాలు కొని సబ్సిడీ రూపంలో కువైటీ ప్రజలకు అందిస్తూ ఉంది. అందులో వారికి పోషక ఆహారం అందించే ఆహార పదార్థాలు ఉన్నాయని చెప్పి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 120కి పైగా ప్రాథమిక ఆహార పదార్థాలు ఇస్తూ ఉన్న దేశాలలో కువైట్ దేశం కూడా ఒకటని చెప్పేసి వెల్లడిస్తూ ఉంది. మరి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు, మీరు రేషన్ షాపుకు వెళ్ళినప్పుడు మీరు ఎటువంటి ఆహార పదార్థాలు కొనుగోలు చేస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.